ధ్యానంలో నిజమైన భగవంతుణ్ణి చేరుకుంటామా? అవును, ఖచ్చితంగా ధ్యానంలో పరమసత్యానికే కనెక్ట్ అవుతాం. పూర్తిగా భగవంతుడికి మాత్రమే కనెక్ట్ అవుతాం. ఇక మధ్యలో ఏ ఆబ్జెక్ట్స్ ఉండవు. ధ్యానంలో భగవత్ సాక్షాత్కారం జరుగుతుంది. స్వయంగా భగవంతుడే మనకు అలైన్ అవుతాడు. అందుకే ధ్యానం మహోన్నతమైనది, గొప్పది, సత్యమైనది. ఎప్పుడైతే మన భయాలన్నీ పోతాయో, ఎప్పుడైతే మన విశ్వాసాలన్నీ భగవంతుడిపై కేంద్రీకరిస్తామో, ఎప్పుడైతే మన చంచలమైన మనస్సు స్థిరమవుతుందో, ఎప్పుడైతే ఈ సమాజం పట్ల వ్యామోహం ఉండదో, ఎప్పుడైతే వైరాగ్యం కలుగుతుందో, ఎప్పుడైతే పరిధులు ఏర్పరచుకోకుండా అనంత విశ్వంతో మనం మమేకమవుతామో, అప్పుడు సత్యం బోధపడుతుంది, అహం చచ్చిపోతుంది. అప్పుడు భగవత్ సాక్షాత్కారం జరుగుతుంది. ఆత్మ సాక్షాత్కారం అంటే అదే. భగవంతుణ్ణి మన హృదయాంతరంలోనే వెలుగు రూపంగా మనము మొట్టమొదటిగా ప్రారంభ స్థాయిలో అనుభవంలోకి తెచ్చుకుంటాం. తర్వాత తర్వాత వెలుగు నేనే ఒకటే అని స్పృహ వస్తుంది. తత్సమస్య అంటే అదే. అందుకని మిత్రులరా, సమయాన్ని వృధా చేయవద్దు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వచ్చింది, ఇక చాలా తక్కువ కాలం ఉంది మనందరికీ. అందుకని మనం ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాల కాలంలోనే ఒక మహోన్నతమైన మార్గాన్ని పట్టుకొని అచంచలమైన విశ్వాసంతో భగవత్ సాక్షాత్కారం కోసం ప్రతి వారు ప్రయత్నం చేద్దాం. ప్రతి వారు చేయాలి. భగవంతుడే మన అధికారి, ఆయన మనలోనే ఉన్నాడు. ఆ తర్వాత అధికారం అంతా మనమే అని తెలుసుకుంటాం. అందుకే ఆత్మ సాక్షాత్కారం కోసం రేయింబగళ్ళు ఆ విచారణ ప్రారంభించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ యొక్క మార్గాన్ని కాకుండా వేరే ఏ మార్గాలు పట్టుకోవద్దు. చాలా చాలా మార్గాలు పట్టుకొని మళ్ళీ ఇదే మార్గంలోకి వస్తారు అందరూ. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ లేకపోతే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ధ్యానంలో చేస్తారు. తర్వాత కొన్ని కారణాల వల్ల ఇది పోతుంది. తర్వాత అన్ని వ్రతాలు, పూజలు, పునస్కారాలు, దానితో పాటు ఇంకొక కొత్త మార్గాలు, కొత్త నియమాలతోటి ఉన్నటువంటి ఒక ప్రార్థనా విధానాలు, ఇవన్నీ పట్టుకొని మొత్తం అయిపోయాక మళ్ళీ ధ్యానంలోకి వస్తారు. అంటే ఎంత సమయం వృధా అయిపోయింది. అందుకని పూర్తిగా భగవంతుడికి శరణాగతి అవ్వండి. మీరే ఆ భగవంతులు, మీకు మీరే శరణాగతి అవ్వండి. అద్భుతమైన జీవితం ప్రారంభమవుతుంది నిస్సందేహంగా. ధ్యానమే ఈ ప్రపంచానికి అత్యుత్తమైనటువంటి, సత్యమైనటువంటి, స్వచ్ఛమైనటువంటి మార్గము. ఇది తప్ప వేరే ఏ మార్గము మిమ్మల్ని మూలానికి చేర్చలేదు. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.